2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రశ్నించు టీవీ యాజమాన్యానికి, అదేవిధంగా సిబ్బందికి, ముఖ్యంగా సోదరులు నరసింహులకు, అదేవిధంగా ఆదోని పట్టణానికి సంబంధించినటువంటి ప్రజలకు, ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకులందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. BT Naidu, MLC.
ప్రశ్నించు అనే మీడియా, సోషల్ మీడియా ఎవరైతే చూస్తారో ప్రేక్షకులందరికీ, పార్టీ అభిమానులకి, కార్యకర్తలకి, నాయకులకి, అధికారులకి, ప్రతి వారు కూడా జనవరి 1 ఎందుకంటే మొదటి నుంచి ఆనవాయితీగా వస్తుంది కాబట్టి అందరూ కూడా జనవరి 1 బ్రిటిష్ కాలంలో నుంచి అది మొదలు పెట్టినారు కాబట్టి దాన్ని కూడా మనం కూడా చాలా మంది చేసుకోవడం జరుగుతుందని చెప్పి మనకు తెలుసు. అయినా జనవరి 1 మనకు సంబంధం లేదు. మన కొత్త సంవత్సరం అంటే ఉగాదికే వస్తా ఉంది అనేది కూడా మీరు గమనించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మీరు చేస్తా ఉన్నారు కాబట్టి జనవరి 1 మీకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
టీవీ ఛానల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ నా హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ సంవత్సరం 2025వ సంవత్సరం అందరికీ కూడా ఉపయోగకరంగా ఉండాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సంవత్సరం వర్షాలు బాగా పండాలని, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలు కూడా సంతోషంగా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీంతో పాటు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మోదీ గారికి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వాళ్ళు కూడా ఈ రాష్ట్రాన్ని మంచి పరిపాలన చేయాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆదోనిలో ఉన్నటువంటి ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నేను ఆదోని డిఎస్పి. నూతన సంవత్సరం సందర్భంగా ప్రశ్నించు టీవీ ఛానల్ వారికి, తర్వాత ప్రశ్నించు టీవీ ఛానల్ వీక్షించు ప్రజలకు, మరియు ఇతర ప్రజలకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఆదోని నియోజకవర్గ ప్రజలకు, అన్ని రాజకీయ పార్టీల నాయకులకు, అందరు హీరోల అభిమానులకు జనసేన పార్టీ తరపున, మా తరపున ప్రత్యేకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మా గౌరవ శాసనసభ్యులు పార్థసారథి గారికి, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నాయుడు అన్న గారికి, అలాగే ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే నా తోడుగా ఉన్న నా కుటుంబంతో సమానమైనటువంటి జన సైనికులకు, వీర మహిళలకు కూడా ప్రత్యేక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ప్రశ్నించు ఛానల్ వీక్షకులకు కూడా జనసేన పార్టీ తరపున, ఆదోని నియోజకవర్గ ప్రజల తరపున.